తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు తన పార్టీకి సంబంధించి తొమ్మిదవ లిస్టు రిలీజ్ చేశారు. మూడు నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలను ప్రకటించారు. ఆ నియోజకవర్గాలంటే అక్కడ ఎవరు పోటీ చేస్తున్నారో చూపించే ప్రయత్నం చేస్తాను. నెల్లూరు ఎంపీ వేణుబాంక విజయసాయిరెడ్డి గారు అక్కడ పోటీ చేయబోతున్నారు. ఆయన ప్రస్తుతం రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. విజయసాయిరెడ్డి నెల్లూరు ఎంపీగా ఈసారి లోక్సభ స్థానానికి పోటీ పడబోతున్నారు. కర్నూలు ఎమ్మెల్యే స్థానానికి ఏఎండి ఇంతియాజ్, రిటైర్డ్ ఐఏఎస్ ఈయన. ఇక మంగళగిరి స్థానం నుంచి మురుగుడు లావణ్య గారు పోటీ పడే అవకాశం ఉంది. మంగళగిరి స్థానానికి సంబంధించి సమన్వయకర్తగా మురుగుడు లావణ్య గారి పేరును ప్రకటించారు. ఇక మొదటి నుంచి చూద్దాం. నెల్లూరు ఎంపీ వేణుబాంక విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి గారు అందరికీ సుపరిచితులు. వైసీపీకి నెంబర్ టూగా ఉన్నారు ఆయన మొదటి నుంచి కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట మొదటి నుంచి నడుస్తూ కూడా జగన్ గారు ముఖ్యమంత్రి కావాలని తపించిన వ్యక్తుల్లో ఆయన కూడా ప్రథమ స్థానం ఉంటుంది ఆయనకి. విజయసాయిరెడ్డి గారు ఈ మధ్య ఆయన కనిపించడం తక్కువైపోయింది, కానీ ఎప్పటికీ కూడా జగన్ గారి వెంట ఉండి నడిచి ఇటు ప్రతిపక్షాలను పూర్తి స్థాయిలో చీల్చి చెండాడే వ్యక్తుల్లో ఆయన కూడా ఒకరు. ఎందుకంటే పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ ఒకవైపు చేస్తూనే మరోవైపు ప్రతిపక్షాలకు సంబంధించి తన ట్వీట్లతో హోరెత్తించి ప్రతిపక్షాలకు చుక్కలు చూపించే నాయకుడు విజయసాయిరెడ్డి అని చెప్పాలి. యాక్చువల్గా ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ జగన్ గారు ప్రభుత్వ సలహాదారుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎన్నికైనటువంటి విషయం మనకు తెలిసిందే. ప్రభుత్వ సలహాదారుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడు తన బాధ్యతలు మొదలుపెట్టారో అప్పటి నుంచి కూడా నెంబర్ టూ సజ్జల వర్సెస్ విజయసాయిరెడ్డి అన్నట్టుగా జరిగింది. సో ఆయన ఎందుకంటే పార్టీకి సంబంధించిన ప్రతి కార్యక్రమం కావచ్చు, తర్వాత జగన్ గారు తీసుకున్న ప్రతి డెసిషన్ కావచ్చు, లేదంటే తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో జగన్ గారిని కలిసే ముందు కలవాల్సింది సజ్జల, ఇలాంటి పేరు ఆయన తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో నెంబర్ టూ విజయసాయిరెడ్డి కాదు, నెంబర్ టూ సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ చర్చ చాలా బలంగా జరిగినటువంటి విషయం మనకు తెలిసిందే. సో ఆ గొడవను పక్కన పెట్టేస్తే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని ఇక్కడ నెల్లూరు ఎంపీకి ఎందుకు తీసుకొచ్చారు అంటే, అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరైతే రాజ్యసభ ఎంపీగా ఉన్నారో ఆయన రాజీనామా చేశారు. రాజీనామా చేయటమే కాకుండా కొన్ని విమర్శలు కూడా చేశారు పార్టీకి సంబంధించి. పార్టీలో తనకు ప్రాధాన్యత లేదు. యాక్చువల్గా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ ఎంపీ, ఆయన నెల్లూరు ఎంపీగా ఈసారి లోక్సభ స్థానానికి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ పడ పడబోతున్నానని చెప్పి గతంలో కూడా ప్రకటించారు. అయితే ఆల్ ఆఫ్ సడన్ ఏమైందంటే ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తనకి పార్టీలో సరైన గౌరవం లేదు, పార్టీలో అసలు నన్ను ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు, ఎవరైనా జాయిన్ అయినా నెల్లూరు జిల్లాలో కనీసం తనకి ఇంటిమేట్ చేయట్లేదు. సో ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. అడుగడుగునా నాకు పార్టీలో అవమానాలు జరుగుతున్నాయి, ఈ పార్టీలో నేను ఉండలేనని చెప్పి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి ఆయన రాజ్యసభ ఎంపీ కూడా రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. సో ఆయన రేపు మాపో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారని కూడా చర్చ కూడా జరుగుతుంది.
ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉందని ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఆయన ప్రకటన చేశారు, ఈసారి నెల్లూరు లోక్సభ స్థానానికి నేను పోటీ పడతానని. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఢీ కొట్టడానికి అక్కడ అన్ని రకాలుగా ఆలోచన చేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు విజయసాయిరెడ్డి అయితే బాగుంటుందని చెప్పి ఆయన పేరును ప్రతిపాదించారు. సో వైసీపీలో నుండి సీనియర్ నాయకులు కూడా దానికి ఏకీభవించారు. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు అక్కడ పోటీ చేస్తే కనుక కొంత పార్టీకి బలం పెరుగుతుంది. దాంతోపాటు నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీలో కూడా ఆ ఇంపాక్ట్ కొంత ఎక్కువగా ఉంటుంది. సో నెల్లూరు వైసీపీకి కొంత బలమైనటువంటి జిల్లా కాబట్టి అక్కడ వీలైన ఎక్కువ స్థానాలు సంపాదించుకోవచ్చు అన్న ఉద్దేశంతో నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పేరు కన్ఫర్మ్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. సో అది మొదటి స్థానం నెల్లూరు ఎంపీగా వేణుబంక విజయసాయిరెడ్డి పేరు ప్రకటన చేశారు తొమ్మిదవ లిస్టులో. ఇక Kurnool A M D Imtiaz retired I A S ఆయన. యాక్చువల్గా కర్నూలు ఎమ్మెల్యే ప్రస్తుతం హఫీజ్ ఖాన్ ఉన్నారు. ఇక Kurnool A M D Imtiaz retired I A S ఈయన పేరును ప్రకటించారు. యాక్చువల్గా ప్రస్తుతం కర్నూలు ఎమ్మెల్యేగా హఫీజ్ ఖాన్ ఉన్నారు. అయితే పార్టీ చేయించినటువంటి సర్వే కావచ్చు, ఐప్యాక్ సర్వే కావచ్చు, అందులో హఫీజ్ ఖాన్ పట్ల ప్రజలు కొంత వ్యతిరేకత ఉన్నారు. ఆయన పోటీ చేస్తే కనుక ఓడిపోయే అవకాశం ఎక్కువ ఉందని చెప్పి సర్వేలో తేలింది. సో దీని ప్రకారం అక్కడ ఒక కొత్త వ్యక్తిని తీసుకొస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ ఇంతియాజ్కు అవకాశం కల్పించినట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా ఇంతియాజ్ పేరు ప్రకటనకు ముందు మరికొన్ని పేర్లు కూడా తెర మీదకి వచ్చాయి. అయినప్పటికీ కూడా కొంత వైట్ పేపర్ ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఎలాంటి మచ్చలేని వ్యక్తి అయితే బాగుంటుంది, కర్నూలులో మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మళ్ళీ ఒక మైనార్టీకి ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇంతియాజ్కి ఇచ్చారు. ఆయన ఐఏఎస్ ఆఫీసరు. ఈ పా వైసీపీలో జాయిన్ అయ్యి కర్నూలు ఎమ్మెల్యేగా పోటీ చేయడం కోసమే ఆయన వాలంటరీ రిటైర్మెంట్ కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. సో అక్కడ మైనార్టీ ఓట్ బ్యాంక్ ఉంటుంది కాబట్టి అక్కడ డెఫినెట్గా మంచి పేరున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఇంతియాజ్కు అవకాశం ఇస్తే అక్కడ గెలుపొందే అవకాశం ఎక్కువగా ఉంటుందని ఆలోచించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు కర్నూలు శాసనసభ స్థానానికి ఏఎండి ఇంతియాజ్ను బరిలోకి దించే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక మూడో నెంబరు మంగళగిరి మురుగుడు లావణ్య. మంగళగిరి ప్రస్తుత ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆయన పార్టీతో విభేదించి బయటికి వెళ్ళిపోయారు, షర్మిల పార్టీలో జాయిన్ అయ్యారు. మళ్ళీ కొన్ని చర్చలు సంప్రదింపులు జరిపి మళ్ళీ ఆయన వైసీపీలో జాయిన్ అయిన పరిస్థితి కూడా తెలిసింది. అయితే అక్కడ సమన్వయకర్తగా గంజి చిరంజీవిని ప్రకటించారు. ఆయన చేనేత వర్గానికి చెందినటువంటి వ్యక్తి, చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి గంజి చిరంజీవే ఈసారి పోటీ చేయబోతున్నారని చెప్పి ఆల్రెడీ ప్రకటన కూడా వచ్చింది. ఆ రకంగా ఆయన వర్క్ కూడా చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు తాజాగా మురుగుడు లావణ్య పేరు తెర మీదకి రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు తాజాగా చేసినటువంటి కొన్ని సర్వేల్లో గంజి చిరంజీవి కంటే లావణ్య గారు పోటీ చేస్తే కొంత బెటర్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మంగళగిరిలో మొన్న ఫస్ట్ లిస్టులో నారా లోకేష్, తెలుగుదేశం పార్టీ జనసేన మొదటి జాబితాలో మంగళగిరి నారా లోకేష్ ప్రకటించిన విషయం తెలిసిందే. నారా లోకేష్ గారి మీద పోటీ చేసి గెలుపొందాలంటే ఒక మహిళ అయితే బాగుంటుంది. అలాగే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి మహిళ లావణ్య గారు కాబట్టి ఈమెకి ఇక్కడ పోటీకి దించితే కనుక మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. ఈసారి నారా లోకేష్ని మళ్ళీ ఓడించే ప్రయత్నంలో భాగంగా కొంత వ్యూహాత్మకంగా లావణ్య పేరుని తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. మురుగుడు లావణ్య ఎవరంటే కాంగ్రెస్ పార్టీలో గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినటువంటి కాండ్రు కమల రాజకీయ నేపథ్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ గతంలో ఎమ్మెల్యే ఉన్నటువంటి కాండ్రు కమల కుమార్తె లావణ్య. అయితే మురుగుడు హనుమంతరావు ఆయన కూడా, ఆయన మామగారు మురుగుడు హనుమంతరావు, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే గతంలో ఆయన. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు ఒకరేమో మామ మురుగుడు హనుమంతరావు, మరొకరు తల్లిగారు కాండ్రు కమల. సో వీళ్ళిద్దరూ మంగళగిరి నుంచే శాసనసభ సభ్యులుగా పనిచేశారు, మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. సో ఇంత రాజకీయ నేపథ్యం ఉంది, మంగళగిరిలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి కుటుంబం, దట్టు ఒక మహిళ కాబట్టి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ బాగా ఉపయోగపడతాయి. మరొక వైపు ఆర్థికంగా కూడా కొంత బలమైన కుటుంబమే, వీరు కూడా చేనేత సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబమే కాబట్టి ఆర్థికంగా గంజి చిరంజీవి గారితో పోల్చుకుంటే అన్ని రకాలుగా కొంత బెటర్ ఫ్యాక్టర్స్ లావణ్య గారిలో కనిపిస్తున్నాయి. కాబట్టి నారా లోకేష్ని ఓడించడానికి ఇటు మహిళా ఫ్యాక్టరు, రాజకీయ నేపథ్యం ఉంది, అలాగే ఆర్థిక బలం ఉంది, దాంతోపాటు ఆ నియోజకవర్గంలో కొంత మంచి పేరున్నటువంటి కుటుంబం కాబట్టి సో గంజి చిరంజీవితో పోల్చుకుంటే సో బెటర్ లావణ్య గారు పోటీ చేస్తే బాగుంటుంది. అలాగే నారా లోకేష్ మీద ఒక మహిళ పోటీ చేసి గెలిచే అవకాశం చాలా ఎక్కువగా ఉందని వారి సర్వేలో కూడా తేలిన నేపథ్యంలో ఎట్టకేలకు మురుగుడు లావణ్యకి అవకాశం కల్పించినట్టుగా తెలుస్తోంది. Thank you.